నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న GS Vasu real estate YouTube channel అండి. మనకు తక్కువ బడ్జెట్లో ఒక INDEPENDENT HOUSE తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది ప్రగతి నగర్లో Available ఉందండి. ఈ 150 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. West FACING లో ఉందండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK వస్తుంది. పెంట్ హౌస్ వచ్చేసి 1 BHK వస్తుంది. టోటల్ 2200 స్క్వేర్ ఫీట్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది 13 సంవత్సరాల ఓల్డ్ అండి. ఇది G+1 with penthouse. Okay, ఇది ప్రగతి నగర్లో Available ఉంది. కార్ పార్కింగ్ వస్తుంది, మంజీరా ఉంది, లోన్ Available ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక డిస్క్రిప్షన్ నెంబర్ పెట్టాను, కాల్ చేయండి, సైట్ విజిట్ చేయించేస్తాను. అదే కాకుండా మీకు ఏదైనా property 1 BHK, 2 BHK, 3 BHK independent house కావాలనుకున్నా కూడా ఈ నెంబర్ కాల్ చేయండి, మీకు తక్కువ బడ్జెట్లో చూపించేస్తాను. Thank you అండి.